ಕ್ಯೂ <laughs> ಎಚ್ಕೊಂಡು ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఈ పథకాన్ని అమలు చేయడంలో విశేష కృషి చేసినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే గత వైఎస్ఆర్ పాలనలో మిడ్ డే మీల్స్ ఉన్న మిడ్ డే మీల్స్ ఎత్తుపరేశారు మిడ్ డే మీల్స్ తీసేశారు పిల్లల ఆకలితో బాధపడ్డారు గ్రామాల నుండి ఎక్కడో దూరం నుండి గ్రామాల నుండి వచ్చి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే పిల్లలు మధ్యాహ్నం అన్నం లేక ఆకలితోనే చదువుకున్నారు ఐదేళ్లు వైఎస్ఆర్ పాలనలో అంతకుముందు చంద్రబాబు గారు ఆ పథకాన్ని ప్రవేశపెట్టి మిడ్ డే మీల్స్ అందజేస్తే ఈ మహాన్ బాడు వచ్చి వైఎస్ఆర్ పాలన తీసుకుడేసాడు మిడ్ డే మీల్స్ ఏమండి పేద పిల్లలు విద్యార్థులు నోటికాడ కూడు తీసేయటం ఎంతవరకు సమంజసంగా ఉంది అన్నాడు కానీ విద్యార్థుల ఆకలి బాధలు తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు మిడ్ డే మీల్స్ ప్రభుత్వ జూనియర్ కూడా అమలు చేయాలని ఒక సంకల్పంతో ఈ రోజు ఈ పథకాన్ని అమలు చేసినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో సుమారు సంవత్సరానికి ఎనభై ఆరు కోట్లు ఖర్చు అవుతుంది ఇది ప్రభుత్వం పేద విద్యార్థులు ఆకలి తీర్చడానికి మిడ్ డే మీల్స్ ని అమలు చేసినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా గత ప్రభుత్వం అనేక పథకాలు తీసుకునేసారు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు సబ్సిడీలో వచ్చే పథకాలన్నీ తీసి పడేశారు వైఎస్ఆర్ పాలనలో కానీ ఈ రోజు చంద్రబాబు గారు అన్ని పథకాలని ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక అన్ని పథకాలని అమలు చేస్తా ఉన్నారు అన్న క్యాంటీన్లు పెట్టి పేదల ఆకలి తీరుస్తా ఉన్నారు అలాగే ఈ రోజు మిడ్ డే మీల్స్ పెట్టి విద్యార్థులు ఆకలి బాధలు తీర్చారు పాఠశాలలో మిడ్ డే మీల్స్ నలభై నాలుగు వేల నూట పంతొమ్మిది పాఠశాలలో ముప్పై మూడు లక్షల ఎనభై ఒక్క వేల మందికి విద్యార్థులకి ఈ రోజు మిడ్ డే మీల్స్ సమర్థవంతంగా అమలు చేస్తున్నారు దీన్ని స్వచ్ఛంద సేవ సంస్థల ద్వారా విద్యార్థులకి క్వాలిటీ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ మరి మంచి ఆహారం పౌష్టికాహారాన్ని ఆహారాన్ని మిడ్ డే మీల్స్ లో అందిస్తూ ఈరోజు విద్యార్థులు ఆరోగ్యం బాగుండాలి అప్పుడే బాగా చదువుకుంటారని ఈ పథకాన్ని అమలు చేస్తున్నందుకు ప్రభుత్వానికి మరి చంద్రబాబు గారికి లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే గ్రామసీమల అభివృద్ధి కోసం ఈ రోజు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక నిధులు విడుదల చేశారు ఆ రోజు స్థానిక సంస్థల్లో నిధులు ఎత్తుకుపోయారు జగన్మోహన్ రెడ్డి గారు పక్కదారి పట్టించారు కానీ ఈ రోజు స్థానిక సంస్థలకు కూడా నిధులు ఇచ్చి ఈ రోజు అభివృద్ధి చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు సహకారంతో చక్కగా గ్రామాలు ఈ రోజు అభివృద్ధి చెందుతున్నాయి పవన్ కళ్యాణ్ గారు కూడా సమర్థవంతంగా ముందు తీసుకెళ్తున్నారు ఖచ్చితంగా ఈ మిడ్ డే మీల్స్ ని సమర్దవంతంగా అమలు చేస్తాం క్వాలిటీ ఫుడ్ పిల్లలకు అందజేస్తాం పిల్లలు బాగా చదువుకునే విధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా వ్యక్తిత్వ వికాసం సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ కూడా ప్రతి కళాశాల ప్రభుత్వ కళాశాలలో హై స్కూల్స్ లో కూడా పెడతాము దాని వలన గొప్ప భావి భారత పౌరులు తీర్చిదిద్దుతాం తరగతి గదుల్లో దేశ భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తుని నంబర్ వన్ గా తీర్చిదిద్దుతాం తయారు చేస్తాం